Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో హైకోర్టు సంచలనాత్మక, హైకోర్టు కాదు విజయవాడ కోర్టు సంచలనాత్మక తీర్పునైతే ఇచ్చింది. నిందితుల ఆస్తుల జప్తుకి విజయవాడ కోర్టు అనుమతిచ్చింది. మొత్తం 32 కోట్ల రూపాయల విలువైన ఆస్తుల్ని సీజ్ చేయాలి అంటూ అనుమతి. అలాగే ప్రతివాదులకు ఆగస్టు 1వ తేదీలోగా నోటీసులు ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. సో ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేయడానికి కోసం 32 కోట్ల విలువైన ఆస్తుల్ని జప్తు చేయడానికి అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రస్తుతానికి. సో ఇందులో ఉన్నటువంటివి ఏంటి అనేది చూస్తే, జప్తు చేయనున్నటువంటి వాటిలో గతంలో ఎన్నికల సమయంలో చిల్లకల్లు టోల్గేట్ వద్ద పట్టుబడిన 8 కోట్ల నగదు, అలాగే డిస్టిలరీలు, నిందితుల అనుమానాస్పద లావాదేవీలకు సంబంధించి వాళ్ళ సొంత ఇళ్ళు, సొంత ఫ్యాక్టరీలో కాదు, ఈ డిస్టిలరీ లిక్కర్కి సంబంధించినటువంటి ఆ డిస్టిలరీలు అనుమానాస్పదంగా జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్తో ఉన్నటువంటి ఆస్తులు, అలాగే చిల్లకల్లు టోల్గేట్ దగ్గర 8 కోట్ల రూపాయలు పట్టుబడింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సంబంధించినటువంటిది అని చెప్పి వాళ్ళే పట్టుబడ్డారు. సో వాళ్ళకి సంబంధించి మొత్తం ఇవన్నీ కూడా జప్తు చేయమని చెప్పి ప్రస్తుతానికి విజయవాడ హైకోర్టు అనుమతి అయితే ఇచ్చింది. సో ఇలాగే ముందుకు వెళ్తే విజయసాయిరెడ్డి నుంచి చివరాఖరి వరకు ఉన్నటువంటి వాళ్ళ ఆస్తులు కూడా త్వరలోనే జప్తు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దీంట్లో అప్రూవర్గా మారేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ప్రస్తుతానికైతే దీనికి సంబంధించింది ఇదే ఆస్తుల జప్తు వరకు. ఆల్రెడీ రిటైర్డ్ ఐఏఎస్ రజత్ భార్గవ్ విచారణ, విజయసాయిరెడ్డి విచారణ, ఆల్రెడీ రాజ్ కసిరెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, then Chevireddy Bhaskar Reddy అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టుబడడం, ఇవన్నీ కూడా చాలా కీలక పరిణామాలుగా చెప్తున్నారు. ఇక మిగతా డీటెయిల్స్ అన్నీ త్వరలోనే తెలుస్తాయి. దీని మీద మీ అప్డేట్స్ అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.